హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను లేచిన వెంటనే బయటకు వచ్చి చూస్తే అంతా తడిగా వాటర్గా వాటర్ ఉన్నాయండి. నైట్ వర్షం పడినట్టుంది. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా? ఇక వర్షం పడింది కదా, అంతా తడిచిపోయింది కదా, జారిద్దనేసి నేను వైపర్తో మొత్తం క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇంటి ముందు అయితే ఊడ్చేస్తున్నాను. డైలీ అలా ఊడ్చేసి ముగ్గు వేసుకుంటాను అనమాట. నేను లేచిన వెంటనే చేసే పని ఇంటి ముందు ఊడ్చేసి ముగ్గు వేయటమేనండి. మీరు కూడా అలాగే చేస్తారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక ఊడ్చేసిన తర్వాత నేనైతే ఇలాగే చేస్తానండి. నీళ్ళు కొంచెంగా చల్లేసి తుడిచేస్తాను అనమాట. ఓ ఎక్కువ వాటర్ పోసి కడిగేయను. మామూలుగా కడిగేటప్పుడైతే కడుగుతాను, వారం వారం కడుక్కుంటాం కదా, అప్పుడు డైలీ అయితే నేను ఇలాగే కొంచెం వాటర్ వేసేసి తుడిచేస్తాను అనమాట. ఎందుకంటే ఆరదు కదండి, ఇలాగైతే తొందరగా ఆరిద్ది అనమాట. ఆ తర్వాత నేను ముగ్గేస్తున్నాను. ఈ ముగ్గు అయితే మీకు అంతగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే నాకే సరిగ్గా వేయటానికి కనపడదండి. ఎందుకంటే వైట్గా ఉన్నాయి కదా మార్బుల్స్, ఆ వైట్ మీద అసలు గీత గీసినా కానీ సరిగ్గా కనపడదనమాట. ఆరిన తర్వాత అయితేనే కనప కనపడుతుంది. నేను ఆరాక మీకు చూపిస్తాను. ఇక నేను ముగ్గు వేసేసి వచ్చిన తర్వాత టీ పెట్టేస్తానండి. నేను లేచిన వెంటనే ముగ్గు వేసిన తర్వాత టీ తాగుతాను. టీ తాగితేనే నాకు ఏదైనా పని చేయబుద్ధి అవుతుందండి. మీకు కూడా ఈ అలవాటు ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఈ పాలైతే మాకు డైలీ పాలు టెన్ టెన్ థర్టీకి వస్తాయండి. అయితే మరి పొద్దున్నే పాలు కావాలి కదా అని నేను పాలు వచ్చిన వెంటనే పచ్చి పాలే ఫ్రిడ్జ్లో పెడతానండి టీకి సరిపడా. అవి నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే నేను టీ పెట్టేస్తాను అనమాట. టీ తాగిన తర్వాత నేను ఇంకే పనైనా చేస్తానండి. ముందు ఊడ్చి ముగ్గేసి ఆ తర్వాత టీ పెట్టుకుంటాను. టీ పెట్టేసి నేను బ్రష్ చేసుకొచ్చుకుంటాను అనమాట. సిమ్లో పెట్టేసి ఈ లోపల టీ కాగుతూ ఉంటాయి అన్నమాట. మీలో ఎంతమందికి అలవాటు ఉందో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అయితే టీలో నేను పంచదార వాడట్లేదండి, బెల్లం అయితే వేస్తున్నాను. కాకపోతే బెల్లం వేస్తే ఇంతకుముందు చాలాసార్లు టీ అనేది విరిగిపోయినాయండి, వేస్ట్ అయిపోయినాయి. అందుకని నేను ఈసారి బెల్లం టీలో డైరెక్ట్గా వేయకోకుండా ఇలా గిన్నెలో వేసుకుంటున్నానండి. ఆ టీకి సరిపడా బెల్లం గిన్నెలో వేసుకొని ఆ తర్వాత టీ కాగిన తర్వాత ఈ గిన్నెలోకి వడపోస్తున్నాను అనమాట. అప్పుడైతే విరగట్లేదండి. నేను ఇలాగ చేసి చూశాను, విరగట్లేదు ఇలాగైతే. ఇక అందుకని ఇలాగే చేస్తున్నాను అనమాట. మీలో కూడా ఎవరికైనా ఇట్లా టీలో బెల్లం వేసినప్పుడు విరిగిపోతే ఇలా చేసి చూడండి ఒకసారి, ఎట్లా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలా వడపోసిన తర్వాత మనం స్పూన్ తీసుకొని ఇలా తిప్పేసామనుకోండి, ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. నేను వేసింది బెల్లం పొడండి. మీ దగ్గర కుందులు బెల్లం ఉన్నా నలగ కొట్టేసి మెత్తగా చేసి వేసుకోవచ్చు. నేనైతే బెల్లం పొడి దొరుకుతుంది కదా అని బెల్లం పౌడరే తీసుకొచ్చాను. వెంటనే కరిగిపోతుందండి. చూసారా, అసలు విరగనే లేదు. ఇంతకుముందు నాకు తెలియక చాలాసార్లు విరిగిపోయినాయండి టీ. అప్పటి నుంచి ఇలా చేస్తున్నాను అనమాట నేను. మీరు కూడా ఎవరన్నా బెల్లంతో టీ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా బెల్లం బెల్లం టీ టేస్ట్ పంచదార టీ కన్నా. చూడండి, అసలు కొంచెం కూడా విరిగినట్టు అయితే లేదు. ఇక టీ తాక్కుంటూ నేను హాల్లోకి వచ్చి కూర్చొని మా ఎక్వేరియంలో చేపలు ఉన్నాయి కదండి, వాటిని చూసుకుంటూ టీ తాగాను అనమాట. కొంతసేపు అయినా రోజు రోజులో కొంతసేపు అయినా వీటి దగ్గర కూర్చుంటే ఎందుకో బా బాగుంటుందండి నాకు. ఇక టీ తాగుతూ ఉన్నాను కదా, వాటిని చూసుకుంటూ టీ తాగుతున్నాను. ఈ చేపలు తెచ్చి కూడా చాలా అవుతుందండి. సంక్రాంతి పండగప్పుడు తెచ్చాము. ఇప్పుడు వరకు బాగానే ఉన్నాయి చేపలు అయితే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆరిన తర్వాత అయితే ముగ్గు కొంచెం కనిపిస్తుందండి. వైట్ రాళ్ళ మీద అంతగా కనిపించట్లేదు. ఆరే ఆరాకైతే కొంచెం పర్లేదు కనిపిస్తుంది. ఇక ఇటు మా బాల్కనీలో మొక్కలు చూపిస్తాను మీకు. చుక్కమల్లి మొక్క అండి ఇది. నీళ్ళు పోస్తున్నాను అనమాట. ఈ మధ్య వర్షాలు పడటంతో నీళ్ళు సరిగ్గా పోయట్లేదండి. ఎంత కొంచెం కొంచెం పోస్తాను నేను. కలబంద మొక్క, తులసి మొక్క, మనీ ప్లాంటు, అది స్పైడర్ మొక్క. మనీ ప్లాంట్కి అయితే అప్పుడప్పుడు నేను బియ్యం కడిగిన నీళ్ళు అయితే పోస్తానండి. బియ్యం కడిగిన నీళ్ళు పోస్తే బాగా బలం అంట చెట్లకి. అప్పుడప్పుడు పోస్తూ ఉంటాను. మీరు కూడా మీ ఇంటి దగ్గర చెట్లు ఉంటే అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే పోయండి. కానీ రెండు మొక్కలన్నా ఉండాలండి. ఎందుకో మొక్కలు అనేది మొక్కలను చూస్తే కొంచెం ఎందుకో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో రెండు మొక్కలన్నా ఉండాలండి పచ్చగా చూడటానికి. మనీ ప్లాంట్ బాగా వచ్చింది చూసారా, పెద్ద పెద్ద ఆకులతో. ఇక నేను ఈరోజు మీకు టిప్ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మామూలుగా దేవుడి దగ్గర పూజ చేసుకోవటానికి మనం పువ్వులు తెచ్చుకుంటూ ఉంటాం కదా. కొంతమంది డైలీ తెచ్చుకుంటారు, కొంతమంది వారానికి సరిపడా ఒకసారి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటారు. అలాగా డైలీ తెచ్చుకున్న వాళ్ళకి అవసరం లేదు, కానీ మనం స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగా ఒక ప్లాస్టిక్ బాక్స్లో న్యూస్ పేపర్ వేసేసి ఫ్లవర్స్ వేసేసి పైన మళ్ళీ న్యూస్ పేపర్ వేసి ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటాయండి పూలు పాడవకుండా.
నేనైతే ఇలాగే చేస్తాను. మీ మీరు మీరు కూడా ఇలాగే చేస్తారన్నది నాకు చెప్పండి, ఎంతమంది ఇలా చేస్తారన్నది. ఒకసారి ఇలా చేసి చూడండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక నేను ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే కాబట్టి నేను ఇక పూజ చేసుకుందామని పూజ దగ్గరికి వచ్చేసానండి. పూజ దేవ పూజ గది దగ్గరికి. నేను ఇంతకుముందు అయితే ఇట్లాంటి ఇత్తడి దాంట్లో పెట్టేదాన్నండి సాంబ్రాణి కడ్డీలు వెలిగించేది. అయితే ఆ ప్లేట్ అంతా అలా పాడైపోయింది చూసారా. అందుకని నేను ఈ మట్టితో చేసిన దాంట్లో పెడుతున్నానండి. ఈ ధూప్ స్టిక్స్ వెలిగించడానికని తెచ్చాను నేను రెండు. ఇక సాంబ్రాణి కడ్డీలు వెలిగించడానికి దాంట్లో పెడుతున్నానండి, బాగుంటుంది అసలు. ప్లేట్లు అయితే పాడైపోతున్నాయి అన్నమాట. ఇంకొక టిప్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే మనం దేవుడి ఫొటోస్కి బొట్లు పెట్టుకుంటాం కదా, అప్పుడు నేను ఈరోజు ఫ్రై ఈరోజు ఫ్రైడే కదా, నేను కామాక్షి దీపం పెట్టుకుంటానండి. దానికి బొట్లు పెడదామని అనేసి నేను ఈ వీడియో పెడుతున్నానండి. మనం బొట్లు పెట్టడానికి ఎప్పుడైనా సరే కొంచెం గంధంతో పాటు పసుపు, కొంచెం జవ్వాది పౌడర్ వేసుకుంటే మాత్రం, జవ్వాది పౌడర్ వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. గం గంధంతో పాటు కొంచెం పసుపు కూడా వేసుకుంటే కలర్ బాగుంటుంది చూడటానికి. ఉట్టి గంధం అయితే మనకి తెల్లగా ఉంటుందండి. కొంచెం పసుపు వేస్తే కొంచెం పసుపు కలర్ బాగుంటుంది ఫో ఫొటోస్కి బొట్లు పెట్టడానికి. జవ్వాది పౌడర్ వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. ఇక ఈ మిక్స్ చేయడానికి రోజ్ వాటర్ ఉంటే ఇంకా మంచిది, మంచి స్మెల్ వస్తుంది. నా దగ్గర రోజ్ వాటర్ లేదు కాబట్టి నేను వాటర్తోనే మిక్స్ చేసేసి పెట్టాను. చూసారా, ఇప్పుడు కొంచెం మనం పసుపు వేసేపాటికి ఎల్లో కలర్లో ఉంది, బాగుంటుందండి, ట్రై చేయండి. ఇక ఈరోజు నేను Friday pooja అయితే చేసుకున్నానండి. మీరు కూడా ఈరోజు ఫ్రైడే మీ ఇంట్లో పూజ చేసుకున్నారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ ఉంటాయండి, మిస్ కాకుండా చూస్తూ ఉండండి. మంచి మంచి tips కూడా ఉంటుంటాయి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.